బీ అర్ ఎస్ పని ఖతం, జూబ్లీహిల్స్ ఓటమితో మరింత డౌన్ఫాల్ మంత్రి వివేక్ వెంకటస్వామి. ఊళ్ళలో ఆ పార్టీకి క్యాడర్ లేదు, సర్పంచ్ ఎన్నికల్లో మాకు పోటీనే కాదు, అన్ని స్థానాల్లో గెలిచి క్లీన్ స్వీప్ చేస్తామని ధీమా అంటూ వివేక్ వెంకటస్వామి, ఈయన తెలుసు కదా మీకు అందరికీ, గుర్తుపడతారు కదా, పట్టీరా కాకా కొడుకు తనయుడు. సో కాకా తనయుడు ఏ పార్టీలో ఉండే ఇంతకు ముందు అంటే సరే ఉండే బీజేపీలో ఉండే, అంతకంటే ముందు బీఆర్ఎస్లో ఉండే, అంతకంటే ముందు కాంగ్రెస్లో ఉండే, అంతకంటే ముందు బీఆర్ఎస్లో ఉండే అని ఇట్లా లెక్కలు వేసుకుంటూ రావచ్చు. ఇట్లా మనం అంతకంటే ముందు కాంగ్రెస్లో ఉండే ఇట్లా తిప్పుకుంటూ తిప్పుకుంటూ రావచ్చు. ఇట్లా మనం తిరగచ్చు, మనము ఒక పార్టీ లెక్కలు ఒక పార్టీలకు పోవచ్చు, టికెట్ ఇస్తే ఒక లెక్కల, టికెట్ ఇవ్వకపోతే ఒక లెక్కల, ఇట్లా తిరగచ్చు మనకు నచ్చినట్టు. ఇలా పార్టీ ఖతం అయిపోయిందని చెప్పొచ్చు మళ్ళీ. అంటే ఇది చిన్నతాన్నే ఏదో చేసినట్టు అన్నట్టు. మరి ఉన్నవు ఆన్నే, ఆన్నే గెలిస్తేవి, ఆన్నే పని చేస్తేవి, ఆన్నే ఎంపీ గుంటివి, చివరికి ఎలా ఏ మాట పడుతుంది? బీఆర్ఎస్ పని అయిపోయిందని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. అంటే ఇట్లా కొంత ఏమంటారంటే నియత లేని బతుకులను చూస్తే ఈ బాధ అనిపిస్తుంది. వీళ్ళకింత కూడా నియత లేదు, అన్నం పెట్టినోనికి సున్నం పెట్టే బతుకులు ఇలా అనిపిస్తుంది. తింటే తిన్నా అని చెప్పే ధైర్యం కూడా ఉండాలి. ఎస్, నాకు పలానా ఆయన వల్ల సహాయం జరిగింది, ఆ ధైర్యం ఉండాలి, అది ఒప్పుకునేంత. అట్లా ఉండదు. ఎదిగినాక వాడోడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు అన్నట్టు ఉంటుంది ఇక వీళ్ళకి. బీఆర్ఎస్ పని అయిపోయిందని మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక ఓటమితో బీఆర్ఎస్ మరింత డౌన్ఫాల్ అయింది. సిగ్గు, శరం, బుద్ధి, జ్ఞానం ఏమని ఉండాలని ఇలా ఈయనను అంటా ఉన్నారు జనాలు. ఎందుకు తెలుసా నాయన, ఈ హుజురాబాద్లా హుజురాబాద్లా మూడే వేలు ముచ్చటగా మూడే వేల ఓట్లతోని డిపాజిట్ కూడా రాకపోతే కాంగ్రెస్ పని అయిపోయినట్టు అయిందా? ఎందుకో మళ్ళీ గెలిచిరు మరి. హుజూర్ నగర్లా యాదికుందా ఏడుండే మీ పొజిషన్? దుబ్బాకలా ఎక్కడుండే మీ పొజిషన్? ఇక్కడ ఏడా నాగార్జున సాగర్లా ఎక్కడుండే మీ పొజిషన్? ఆలోచించాలి ఒకసారి. మరి డిపాజిట్లు కూడా రానటువంటి సందర్భాలని మర్చిపోయి ఇక మేము మా అంతటోడు లేడు అని మీరు అనుకుంటారు చూడు, ఒక్క జూబ్లీహిల్స్ పోతే అయిపోయిందా? కేసీఆర్ని చాలా తక్కువ అంచనా వేస్తున్న వేస్తున్నట్టున్నారు వీళ్ళంతా. ఏ వయసు అయిపోయింది, ఏ ఇంకేం చేస్తాడు, వృద్ధ సింహం పక్కకు వాడుకున్నాడు, ఇక అయిపోయింది అని వీళ్ళంతా అనుకుంటున్నట్టున్నారు. ఇక మరి ఆయన మౌనాన్ని కూడా దాన్ని ఒక నిశ్శబ్ద విప్లవం లాగా అనుకునేటువంటి చాలామంది నాయకులకి తెలుసు అది ఏనాడు ఎట్లా ఎట్లా కురుస్తుంది, ఎట్లా దాన్ని ప్రెజర్ చూపిస్తుంది, ఎట్లా గాండ్రిస్తుంది అనేది తెలుస్తుంది. కొంతమంది ముసలోడు ఇంకేం గాండ్రిస్తాడు, అయిపోయింది మూలకు పడ్డాడు అంటే అనుకునే వాళ్ళు ఉంటారు సుమా. కానీ అనుభవం ఎన్నటికీ ఉత్తగా పోదు. ఆయనకు ఉన్నటువంటి అనుభవం మీ అందరికి ఎరక, నాకు కూడా ఎరక, జనమందరికి ఎరక. అది మర్చిపోతే ఎవడేం చేయలేడు. తర్వాత మళ్ళా ఒక్కసారి గాండ్రిస్తే ఈ కుక్కలన్నీ యాడుంటాయి అని కూడా కింద కామెంట్లు పెడతారు. కావాలంటే చూడురు మీరు, ఇట్లా నోట్ల ఎట్లా పడితే అట్లా మాట్లాడేటోళ్ళు అందరూ కూడా వీళ్ళంతా ఏడబడతారు, ఎడిపోతారు, ఒకసారి చూసుకోరు అని చెప్పి ప్రజలే అంటారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నాయక అన్ని స్థానాల్లో గెలిచి క్లీన్ స్వీప్ చేస్తాం, ఓకే గెలవాలి కూడా మీరు అని ధీమా వ్యక్తం చేస్తారు. మీరు గెలవాలి, ప్రజలు మిమ్మల్ని గెలిపియాలి, అప్పుడు గాడిదేంది గుర్రమేంది అర్థం కావాలి, దాన్ని బట్టి పరిపాలన కొనసాగాలి. మిమ్మల్ని గెలిపియాలి నిజంగానే, పబ్లిక్ కూడా కొంత అర్థం కావాలి. ఎన్నిసార్లు ఇట్లా చెప్పుడు కాదు, ఒకసారి ఇట్లా కూడా చెప్పాలి. నిజంగా చెప్తున్నా, మొత్తం కాంగ్రెస్నే గెలిపియాలి. ఇప్పుడు పది ఉప ఎన్నికలు వస్తే పదిట్ల కాంగ్రెస్ గెలవాలి. ఆ తర్వాత ఈ ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్సీలు అవి వస్తాయి మధ్యలో, అవి కూడా మొత్తం కాంగ్రెస్ గెలవాలి. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఎంపీటీసీ జడ్పీటీసీ అందులో కూడా మొత్తం కాంగ్రెస్ గెలవాలి.
జిహెచ్ఎంసీతో పాటు కార్పొరేషన్లు అన్నిట్లలో, మున్సిపాలిటీలు అన్నిట్లలో కాంగ్రెసే గెలవాలి. అప్పుడు కానీ అర్థం కాదు జనాలకి కాంగ్రెస్ ఏం చేస్తుందో. ఒకసారి అంతా తీసుకపోయి వాళ్ళకి పెట్టుండ్రి, ఈ మూడేళ్ళు వాళ్ళ కడుపు నింపుర్రి, చూద్దాం ఇక ఏం చేస్తారు, వాళ్ళు ఎట్లా ముందర పడేస్తారు, ఏం చేస్తారు అనేది మీకు కూడా అర్థమవుతుంది, అందరికీ అర్థమవుతుంది. సో కాంగ్రెస్ కార్యకర్తల మీటింగ్లో వివేక్ అన్నారు, కాంగ్రెస్ మద్దతుతో ఏకగ్రీవమైన వార్డు మెంబర్ అభ్యర్థులను సన్మానించారు. వార్డు మెంబర్ అభ్యర్థులను సన్మానిస్తే ఇంత గొప్పగా మాట్లాడుతున్నవే, మరి నిన్న నీ రేవంత్ రెడ్డి ఏమన్నాడు తెలుసా? రా కేసీఆర్ ఒకనాడు మంచిగానే బతికిండు, కానీ ఇలా ఒక ఇద్దరు సర్పంచులు నలుగురు వార్డు మెంబర్లను కూర్చోబెట్టుకొని మనకు మంచి రోజులు వస్తాయని చెప్తున్నాడు. గట్ల అయిపోయింది ఆయన పరిస్థితి. మరి మీ మంత్రుల పరిస్థితి ఏంది? వార్డు మెంబర్లు ఏకగ్రీవం అయితే దాని గురించి ఒక పెద్ద మీటింగ్ పెట్టి దాని ముందర ఇక ఎప్పుడుగా బీఆర్ఎస్ పని అయిపోయింది, మొత్తం మనదే అని చెప్పి చెప్పుడు. పంచాయతీ ఎన్నికలపై పార్టీ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. అలాగే సిద్దిపేటలో మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కాంగ్రెస్ బలంగా ఉందని వివేక్ అన్నారు అంటూ చాలా బలంగా ఉందని చెప్తున్నారు, బ్రహ్మాండంగా ఉందంటారు. పాలనలో మార్పు రాలేదని కిషన్ రెడ్డి అంటున్నాడు. అభివృద్ధికి కిషన్ రెడ్డి అడ్డంక నేను అంటుండు. వీళ్ళు వాళ్ళ మీద వాళ్ళు బటకాలు చేసుకుంటారు, వీళ్ళు ఖాళీగానే ఉన్నారు, వీళ్ళేం పెద్ద పనులు లేరు, అందుకే ఒకళ్ళ మీద ఒకళ్ళు బటకాలు చేసుకుంటారు. తెలంగాణలో బీజేపీకి ఛాన్సే లేదు. ఎవరికి ఛాన్స్ ఉంది? కాంగ్రెస్ కాదంటే మరెవరు, కాంగ్రెస్ వద్దంటే మరెవరు? ప్రజామోదంతోనే రెండేళ్ళు పండగ చేసుకున్నాం చేస్తున్నాం. కేసీఆర్ అప్పుల భారం లేకుంటే మరిన్ని స్కీములు తెచ్చేవాళ్ళమని వెల్లడి. ఇగో కేసీఆర్ కనుక అప్పులు చేయకపోయి ఉంటే మేము ఇంకా స్కీములు తెచ్చేటోళ్ళం. మరి ఈ సోయి హామీలు ఇచ్చేటప్పుడు కూడా ఉంటే మరి అప్పుడు కూడా తెలిసి ఉంటే అవును కదా మేము హామీలు ఇస్తున్నాం, కానీ ఈ హామీలన్నీ కూడా మరి నెరవేర్చాలంటే అప్పులు కూడా ఉన్నాయి కదా, మరి లక్షల కోట్ల అప్పని మేమే చెప్పినాం కదా, సిగ్గుండాలి కదా అని ఇలా ప్రజలు అంటారు. మీకే ఎరుకుండాలి కదా, స్కీములు తెచ్చేటోళ్ళం. లేకపోతే ఇప్పుడు తేమన్నట్టు ఇప్పుడు చెప్పేది ఏంటంటే కేసీఆర్ ఖరాబ్ చేసినట్టు మేము తేం, మేము ఇయ్యం, ప్రజలారా తెలుసుకోండి. డైరెక్ట్గా కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్తుండు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు చెప్తుండు మాతోని కాదు అని చెప్తుండు ఓపెన్గా.